మిత్రులారా, ఈరోజు the greatest of all times GOAT, అన్ని కాలాల్లో గొప్పది అనే పేరుతో కొంచెం వెరైటీగా ఉంది. గోట్ అనే పేరుతో తమిళ్ డబ్బింగ్ సినిమా తెలుగులో రిలీజ్ అయ్యింది. విజయ్ దళపతి తన ప్రియమైన దర్శకుడు వెంకట్ ప్రభు, యువన్ శంకర్రాజ్ మ్యూజిక్లో రిలీజ్ చేశారు. ఆయన త్వరలో పూర్తి రాజకీయాలు వెళ్తున్నాడు కాబట్టి బహుశా ఇంకా సినిమాలు ఉండకపోవచ్చు అని ఈ లాస్ట్ సినిమాను చాలా ఆచితూచి తీశారు. మరి తీయడంలో ఎక్కడ ఏ రకమైన పొరపాటు జరిగింది, వాళ్ళు అనుకున్న స్థాయికి జరిగిందా లేదా ఒకసారి ఆలోచిద్దాం. ఇంకా కథ పరంగా పోతే కథ పాతదేనండి, చాలా సినిమాలు ఉంది. ఒక anti terrorist squad head Gandhi విదేశాలు థాయిలాండ్కి వెళ్ళి అక్కడ ఓ టీంను బంధించే క్రమంలో he lost his son, తన ఐదేళ్ల కుమారుణ్ణి కోప కోల్పోతాడు. చాలా డిసప్పాయింట్ అయిపోయి వస్తాడు. ఆ తర్వాత దాదాపు సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత మాస్కోలో తన కొడుకును తిరిగి చూస్తాడు. తన కొడుకు పేరు జీవన్. చూసిన తర్వాత నా కొడుకు దొరికాడు అని తీసుకొస్తాడు. వాళ్ళందరినీ అంటే అక్కడ గ్రూప్లో ఉంటాడు, అక్కడి నుంచి తీసుకొస్తాడు. తండ్రి కొడుకును తీసుకొస్తాడు. ఇక్కడ ఒక మాట చెప్పాలంటే తండ్రి కొడుకులో చాలా బాగా నటించారు. ఆ వేరియేషన్స్ కూడా గమనించవచ్చు. తండ్రిగా కూడా విజయ్నే, కొడుకు కూడా విజయ్నే. ఆ డబ్బింగు అది అది ఫైట్స్ చాలా జాగ్రత్త పడ్డారు పడ్డారు అంతా బాగుంది. కానీ ఎప్పుడైతే కొడుకు తన దగ్గరకు వస్తాడో ఎప్పుడైతే కొడుకు తన దగ్గరకు వస్తాడో అప్పటి నుంచి తన ఫాలోవర్స్ జయరాము, ప్రభుదేవ, జీన్స్ ప్రశాంత్, అఫ్జల్ వీళ్ళందరినీ కోల్పోతాడు. యాక్చువల్లీ వీళ్ళందరినీ కోల్పోతాడు. ఎందుకు ఏంటి తెలియదు. ఏంటి అంటే కథలో తండ్రి కొడుకుల మధ్య క్లాషు, కొడుకు తండ్రి మీద పగబట్టి ఉన్నాడు, అదనమాట. ఇంకా పూర్తి కథ చెప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో శివ శివరామకృష్ణ ఇది కూడా ఉన్నాడు, కా కామెడీ ఆర్టిస్టు. తర్వాత శివకార్తికేయన్ ఉన్నాడు. ఇంకా కామెడీ ఆర్టిస్టు యోగి బాబు, ప్రేమ్ నజీర్ ఉన్నారు కొంచెం. కానీ కథ ఎలా ఉంటుందంటే అండి, కథ కొంచెం పర్వాలేదు అనిపించుకున్నా ఆ కథ కొత్తదనంలో పాత స్క్రీన్ పెట్టే ప్లే పెట్టారేమో అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే, కానీ సాంగ్స్ పెద్దగా లేవు. ఇంకోటి మన తెలుగు వరకు దీని గురించి చెప్పాలంటే తెలుగుదనం కన్నా తమిళదనం ఎక్కువ ఉందండి. ప్రభుదేవ, జీన్స్ ప్రశాంత్, మోహన్, యోగి బాబు, ముఖ్యంగా ఈయన డబుల్ యాక్షను అంటే ఆయన బహుశా రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని బాగా తమిళదనం ఉండాలనేటువంటి ట్రై చేశారు. కానీ రిచ్గా ఉంది మూవీ, మంచి సీన్స్, మంచి ట్విస్ట్లు, కొంచెం కొంచెం పర్వాలేదన్న స్థాయిలో ట్విస్ట్లు ఉన్నాయి కానీ చెప్పుకోదగ్గ ట్విస్టులు లేవు. ఇక్కడ విజయకాంత్ మూవీ కూడా గుర్తుకొస్తుంది స్టార్టింగ్లో. అదే తర్వాత సినిమా బోర్ కొట్టకుండా తీసే ప్రయత్నం బాగా జరిగింది. పెద్దగా బోర్ కొట్టదు కానీ లాగ్ ఉంది, వెరైటీ కాదు, సూపర్ సెన్సేషన్ కాదు, గొప్ప సినిమా కాదు. అలా అని చెప్పి తట్టుకోలేం, చూడలేం, హా హో అని ఏం కాదు. విజయ్ ఫ్యాన్స్కి మాత్రం ఇది గొప్పగా ఉంటుంది. వాళ్ళు ఒకసారి చూడొచ్చు, రెండుసార్లు చూడొచ్చు, మూడు సార్లు కూడా చూడొచ్చు. అనుకో నేను అనుకోవడం డబ్బులు వస్తాయి. తర్వాత ఒక స్పెషల్ రోల్లో త్రిష చేసిందండి ఇందులో. అంటే హీరోయిన్గా స్నేహ, తండ్రికి స్నేహ, కొడుకు మీనాక్షి చౌదరి చేసినా కూడా మీనాక్షి చౌదరికి పెద్ద ఇంపార్టెన్స్ పాత్ర లేదు. ఈవెన్ స్నేహకు కూడా చెప్పుకోదగ్గ పాత్ర లేదు ట్విస్ట్లలో వచ్చినది. కానీ త్రిష చేసిన డ్యాన్స్ మాత్రం కుర్రాలను బాగా ఊపి తెచ్చింది. ఇంకా వాళ్ళు చాలా జాగ్రత్త పడ్డారు ఫైట్స్లో, బాగా మంచి ఫైట్స్, తండ్రి కొడుకుల ఫైట్స్లో కూడా బాగా ఆ వేరియేషన్స్ కనిపించింది. కానీ ఇక్కడ ఒక అభిమాని చెప్తున్నాడు, మేము ఇప్పుడు తండ్రి సైడ్ నిలబడాలన్నా కొడుకు సైడ్ నిలబడినా, తండ్రి కొట్టాడని హ్యాపీ కావాలన్నా లేదా విజయ్ దెబ్బలు తిన్నాడని చెప్పి కొడుకు దెబ్బలు తిన్నాడని బాధపడాలన్నా అనేటువంటి మీమాంసలో పడిపోయాడు అభిమానులు. తర్వాత ఈ సినిమా విజయ్ వరకు తన నటన చాలా గొప్పగా ఉంది అని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఈ స్పెషల్ టెర్రరిస్ట్ యాక్ట్ అన్నారు, కానీ కథ పూర్తిగా టెర్రరిస్ట్ నుంచి వేరైపోతుంది. ట్విస్ట్ ఇంటర్వెల్లో ఒక చక్ ట్విస్ట్ ఉంది కానీ చెప్పుకోదగ్గ ట్విస్ట్ కాదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఒక ఫైట్స్ ఉంటాయండి, ఇరవై నిమిషాలు ఫైట్ ఉంటుంది అనుకుందాం. ఏముంటుంది, ఇంతకుముందు సినిమా చూసిన సినిమా ఫైట్ మళ్ళీ రిపీట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కొంతవరకు నా సలార్ నాకేదో కొంచెం వెరైటీ కనిపించింది ఫైట్, ఆ స్థాయిలో తీయలేరు. ఇంకా మామూలుగా ఎగరాడాలు కొట్టడాలు ఇవి అవి చూస్తూ ఉంటారు. ఇంట్లో అప్పుడే వాళ్ళు ఓటీటీలు రెండు మూడు ఫైట్స్ చూసి వెళ్ళింటారు ఎన్నో సినిమాలు. కాబట్టి చెప్పుకోదగ్గ లేదు, సూపర్ హిట్ కాదు. తమిళియన్స్కు హిట్ బిలో అబో యావరేజ్ ఉండవచ్చు, మన తెలుగు వరకు ఇది బిలో యావరేజా లేక ఫ్లాపా మీరే నిర్ణయించాలి. ఓకే సినిమా హిట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.